మనం ఇంతకుముందు OPD మాడ్యూల్ గురించి తెలుసుకున్నాం కదా. OPD మాడ్యూల్లో తర్వాత మనకి నెక్స్ట్ ఉన్నది ఏంటి అని అంటే బిల్లింగ్ మాడ్యూల్. మీరు ఇంతకు ముందు చూసినట్లయితే ఈఎంఆర్ ఫ్లోలో ఫస్ట్ పేషెంట్ వాకిన్ అయిన తర్వాత OPD డిపార్ట్మెంట్లో పేషెంట్ని రిజిస్ట్రేషన్ జరుగుతుంది. అండ్ పేషెంట్ డీటెయిల్స్ ఏదైనా కావాలంటే మనకి ఎడిట్ చేసుకోవచ్చు పేషెంట్ రిజిస్ట్రేషన్ అండ్ పేషెంట్ సర్చ్లో. And new appointment, follow up appointment book చేస్తాం. ఈ ఫాలోఅప్ అపాయింట్మెంట్ బుక్ చేసిన తర్వాత మనకి క్లినికల్ మాడ్యూల్ అనేది డాక్టర్కి సంబంధించింది. సో క్లినికల్ మాడ్యూల్లో డాక్టర్ ఏం చేస్తారు అన్నది క్లియర్గా ఒక సపరేట్ వీడియో చేయడం జరిగింది. సో అది డాక్టర్స్కి సంబంధించింది అనమాట. సో OPD are billing స్టాఫ్కి దానికి పెద్దగా అవసరం ఉండదు. But if you are interested, doctor దగ్గర ఏం జరుగుతుంది ఏంటి అనేది it is a good thing. మీరు వెళ్ళండి చక్కగా, అందులో డాక్టర్ వైపు నుంచి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, మనం ఏం చేయొచ్చు అనేది అక్కడ జరుగుతుంది. So just doctor prescription pad ఏదైతే మాన్యువల్ వేలో రాస్తారో అది డిజిటల్ వేలో జరుగుతుంది. సో అది జరిగిన తర్వాత ఎక్కడైతే డాక్టర్ దగ్గర ఆ ఆపరేషన్స్ అనేవి జరుగుతుందో, అంటే ఈ ప్రిస్క్రిప్షన్ రైట్ చేయటం కానీ లేదా ఈ ఆర్డర్స్ అంటే ల్యాబ్ ఆర్డర్స్ అనేది అక్కడ నుంచి రైట్ చేయడం జరుగుతుందో, ఆ తర్వాత వచ్చే డిపార్ట్మెంట్ ఏంటి అని అంటే బిల్లింగ్ డిపార్ట్మెంట్. ఎందుకంటే ఒకసారి డాక్టర్ మనకి అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ రైజ్ చేసిన తర్వాత నెక్స్ట్ డిపార్ట్మెంట్ ఏంటి అని అంటే బిల్లింగ్ డిపార్ట్మెంట్లో వాళ్ళు మనీ పే చేసిన తర్వాత మాత్రమే మన వాళ్ళు ల్యాబొరేటరీకి వెళ్ళి బ్లడ్ టెస్ట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే డాక్టర్ ఏదైనా OPD సర్వీసెస్ రాశారనుకోండి, అంటే పేషెంట్కి ఏదైనా ఐవీ ఫ్లూయిడ్స్ అడ్మినిస్ట్రేట్ చేయమన్నారు లేదా ఇంజెక్షన్ చేయించుకోమన్నారు. మోస్ట్ ఆఫ్ the హాస్పిటల్స్లో ఏంటి అని అంటే డాక్టర్స్ అది బిల్లింగ్ అనేది డాక్టర్స్ దగ్గర జరగదు. సో జస్ట్ ఇన్ రిక్వెస్ట్ అనేది రైజ్ చేస్తారు. సో బట్ బిల్లింగ్ అనేది మాత్రం బిల్లింగ్ డెస్క్లో లేదా O P D desk or reception. So పేరు ఏదైనా కానీ జరిగేది బిల్లింగ్ జరుగుతుంది. సో ఆ బిల్లింగ్ అనేది బిల్లింగ్ డెస్క్లో జరుగుతుంది. సో ఆ బిల్లింగ్ మాడ్యూల్ అనేది మనం ఎలా యాక్సెస్ చేస్తాము అనేది ఇప్పుడు చూద్దాము. సో అది ఇక్కడ బిల్లింగ్ మాడ్యూల్లో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు డాక్టర్ దగ్గర నుంచి గనక మనకి ఏదైనా రిక్వెస్ట్ వచ్చింది అనుకోండి, అది మనకి ప్రొవిజనల్ క్లియరెన్స్లో కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ బిల్లింగ్ చూసారా, ఇక్కడ రకరకాలైన ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఇక్కడ ఐపీడి ఐపీడి ఐపీ బిల్లింగ్ అంటే ఇన్పేషెంట్ బిల్లింగ్ అనమాట. సో ప్రజెంట్ మనం ఇన్పేషెంట్ బిల్లింగ్ చూడట్లేదు, దానికి సపరేట్ మాడ్యూల్ ఉంటుంది. ఇది ఓన్లీ OPD బిల్లింగ్ మాడ్యూల్ అనమాట. సో ఇందులో search patient, provisional clearance, cancel bills, return bills, duplicate prints, settlements, hand overs అనేది మనము ఇక్కడ ఈ ఒక్కొక్క ఆప్షన్ అయినా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తాను. సో సర్చ్ పేషెంట్ అనేది ఏంటి అని అంటే, ఒకవేళ ఈ పేషెంట్ ఏదైనా మీరు కొత్త OPD అంటే డాక్టర్ కన్సల్టేషన్ కాకుండా ఇందాక ఇంతకుముందు మీరు ఏం చేశారంటే డాక్టర్ కన్సల్టేషన్ మాత్రమే బుక్ చేశారు. బట్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత డాక్టర్స్ చాలా అంటే చాలా హాస్పిటల్స్లో కూడా OPD సర్వీస్ సర్వీసెస్ ఉంటాయి అన్నమాట. అంటే పేషెంట్కి ఏదైనా డ్రెస్సింగ్ చేయాలనుకున్నప్పుడు కానీ, లేదా ఇంజెక్షన్స్ చేయాలనుకున్నప్పుడు కానీ, లేదా పేషెంట్కి వేరే ఇతర OPD సర్వ ఓపీడీకి సంబంధించిన సర్వీసెస్ ఏదైనా ఇవ్వాలన్నా కానీ మనం ఇక్కడ OPD సర్వీసెస్లో ఇస్తామన్నమాట. సో ప్రజెంట్ OPD సర్వీసెస్ అనేది ప్రజెంట్ ఇక్కడ ఈ హాస్పిటల్కి అయితే ఏమీ ఉండదు. బట్ స్టిల్ మీరు OPD సర్వీసెస్ ఏదైనా యాడ్ చేయాలి అన్నారనుకోండి, ఇక్కడ నుంచి మనము యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ ఇక్కడ న్యూ బిల్లింగ్ రిక్వెస్ట్, ఒక ఈ పేషెంట్కి మీరు ఏదైనా యాడ్ చేయాలనుకున్నారు, లేదా ఈ పేషెంట్కి doctor already investigation pro raise చేశారు. చూడండి సింపుల్, ఇప్పుడు ఈ పేషెంట్ ఉన్నారు, ఈ పేషెంట్కి డాక్టర్ సిబిపి సిబిపిని రికమెండ్ చేశారు. చూసారా, డిస్కౌంట్ అమౌంట్ ఏమి మీరు ఇంకా యాడ్ చేయలేదు, ఎందుకంటే డాక్టర్ రైజ్ చేశారు కాబట్టి. ఇది ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ మనము ఛార్జ్ చేశారు డాక్టర్. అంటే బై డిఫాల్ట్ డాక్టర్ ఎప్పుడైనా మనకి ల్యాబ్ ఇన్వెస్టిగేషన్ అనేది డాక్టర్ దగ్గర నుంచి రైజ్ చేసినప్పుడు మనకి ఇక్కడ ప్రొవిజనల్ క్లియరెన్సెస్లో వస్తుంది. ప్రొవిజనల్ క్లియరెన్సెస్లో అంటే ఏంటి అంటే డాక్టర్ రైజ్ చేశారు బట్ అది పేమెంట్ అవ్వలేదు అని అర్థం అనమాట. ఒకవేళ పేమెంట్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ మీకు డూప్లికేట్ ప్రింట్స్లోకి వస్తుంది. ఇక్కడ డూప్లికేట్ ప్రింట్స్లో ఏంటి, ఓన్లీ ఇంతకు ముందు మనం OPD అమౌంట్ మాత్రమే కలెక్ట్ చేసుకున్నాము. పేషెంట్ రిజిస్ట్రేషన్ చేసేసి అపాయింట్మెంట్ బుక్ చేసినప్పుడు ఇక్కడ OPD అమౌంట్ మాత్రమే మనము కలెక్ట్ చేసుకున్నాం, టూ హండ్రెడ్ రూపీస్. మీరు కావాలంటే ఆ డీటెయిల్స్ మనకి ఇక్కడ కనిపిస్తాయి అనమాట డీటెయిల్స్లో. సో ప్రజెంట్ ఏంటి, డాక్టర్ సిబిపి రైజ్ చేశారు, సిబిపికి పేమెంట్ అవ్వలేదు. ఇక్కడ మనము సిబిపికి పేమెంట్ కలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ పే now కొట్టగానే మనకి ఇక్కడ వచ్చేసింది అనమాట. క్యాష్లో కావాలా లేదంటే ఫోన్పే హాఫ్ పే చేస్తే జీపే కానీ పేటిఎం కానీ హాఫ్ హాఫ్ పే చేశారనుకోండి. నేను ఫోన్పే ఒక హండ్రెడ్ రూపీస్ పే చేశారు, మిగిలింది మనకి క్యాష్ రూపంలో పే చేశారు అనుకుందాం. టూ హండ్రెడ్ నేను క్యాష్ రూపంలో పే చేశాను. ఇక్కడ ఫోన్పేది ఫోన్పే ట్రాన్సాక్షన్ ఐడి ఇవ్వాలి, transaction I D one two three. నేను ప్రొసీడ్ కొడుతున్నాను. Print invoice, same print invoice nothing but బిల్ని మనం అమౌంట్ రిసీవ్ అయినట్టు కన్ఫర్మ్ చేసుకుంటున్నాము. ప్రింట్ రిసిప్ట్ కావాలంటే ఇవ్వచ్చు, లేదా మనము పీడిఎఫ్ ఫార్మేట్లో అయినా కానీ వాళ్ళకి ఇవ్వచ్చు. ఇప్పుడు చూడండి, ప్రొవిజనల్ క్లియరెన్స్లో డాక్టర్ రైజ్ చేసింది ఆటోమేటిక్గా డూప్లికేట్ ప్రింట్స్లోకి వచ్చేసింది మనకి, చూసారా ఇక్కడ. లేదు ఈ పేషెంట్కి డాక్టర్ సిబిపి ఒకటే రాశారు, బట్ సిబిపిలో వాల్యూస్ తేడా ఉన్నాయి. డాక్టర్ ఏం చెప్తారు మీకు, ఈ పేషెంట్కి సిబిపి సిఆర్పి సిబిపితో పాటు సిఆర్పి అండ్ బ్లడ్ గ్రూపింగ్ కూడా చేయమని అడిగారు అనుకోండి. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఆ పేషెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేసినప్పుడు మీకు ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ న్యూ బిల్లింగ్ రిక్వెస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఈ న్యూ బిల్లింగ్ రిక్వెస్ట్ అనేది దేనికి అని అంటే మీరు ఎనీ అంటే మన మనకి OPD సర్వీసెస్ ఏది ఉంటే అది మనము మనం ఇక్కడ రైజ్ చేయొచ్చు. మీకు ఇక్కడ OPD సర్వీసెస్ ఏం లేవు. నేను ప్రజెంట్ ఏంటి సిబిపి సిఆర్పి రైజ్ చేస్తాను. రియాక్టివ్ ప్రోటీన్ రైజ్ చేస్తున్నారు అంటే most of the cases doctors raise చేస్తే ఓకే, డాక్టర్స్ రైజ్ చేయలేదనుకోండి ల్యాబ్ ఇన్వెస్టిగేషన్ అనేది డాక్టర్ ఓన్లీ రాస్తారనమాట. ఇది ఇది ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ పైన ఈ పేషెంట్కి ఈ యొక్క ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ చేయించండి అని. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ల్యాబ్ ఇన్వెస్టిగేషన్ చేయడానికంటే ముందు ల్యాబ్ వాళ్ళకి మీరు రిక్వెస్ట్ పంపించాలి కాబట్టి, డాక్టర్ పంపించలేదు కాబట్టి కంపల్సరీ కూడా బిల్లింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ OPD కానీ అవి మనకి బుక్ చేస్తారనమాట. బ్లడ్ గ్రూపింగ్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. సో ఈ పేషెంట్కి blood grouping and C B P C R P add చేశాను. సో మనకి ఇది చెప్పాను కదా, క్యాష్ మోడ్ వస్తుందా ఫోన్పే వస్తుందా అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ప్రింట్ ఇన్వాయిస్ కొడతాం.
ప్రింట్ ఇన్వాయిస్ కొట్టగానే మనకి అమౌంట్ కలెక్ట్ చేసుకొని టోటల్గా ఆ అమౌంట్ అనేది మనకి డూప్లికేట్ ప్రింట్స్లో అవుతుందా లేదా అనేది ఇక్కడ చూసుకోవాలి. చూసారా, ఆల్రెడీ మరో బిల్లు జనరేట్ అయిపోయింది. చూసారా, ఫోర్ హండ్రెడ్ రూపీస్ మనకి జనరేట్ అయిపోయింది. సో మనకి సర్చ్ పేషెంట్లో ఏం చేస్తామో ఇక్కడ OPD సర్వీసెస్ యాడ్ చేస్తాము, లేదా ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ రైజ్ చేస్తాము, లేదా అడ్మిషన్స్ కూడా మనం చేయొచ్చు. అడ్మిషన్ అనేది ఎలా చేయాలనేది నేను మీకు తర్వాత చూపిస్తాను వేరే మాడ్యూల్లో. అండ్ అది తర్వాత ప్రొవిజనల్ క్లియరెన్స్ అనేది ఏంటి, డాక్టర్ దగ్గర నుంచి రైజ్ చేసి పెండింగ్ ఉన్న అమౌంట్ మనకి ఇక్కడ ప్రొవిజనల్ క్లియరెన్స్లో కనిపిస్తుంది. క్యాన్సిల్ బిల్స్ ఉంటాయి. క్యాన్సిల్ బిల్ ఏంటి అంటే ఒకవేళ పేషెంట్ మీరు బై ఒక్కోసారి ఇన్వెస్టిగేషన్ రైజ్ చేశారు, but patient don't want to continue this, మీరు అప్పుడు ఏం చేస్తారు, ఆ క్యాన్సిల్డ్ బిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ అంటే ఇన్ జనరల్గా ఈ ఇందులో ఆప్షన్ ఇవ్వలేదు, బట్ మీకు కావాలంటే తిరిగిస్తామన్నమాట. రిటర్న్ బిల్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రిటర్న్ బిల్ అనేది ఈ సర్చ్ పేషెంట్లో మనము ప్రొవిజనల్ క్లియరెన్స్లోకి వెళ్ళినప్పుడు చూడండి, ఈ బిల్ త్రీ సిక్స్టీ త్రీ అనేదాన్ని నేను క్యాన్సిల్ చేయాలి అనుకున్నాను, రిటర్న్ బిల్ ఆ పేషెంట్ రిటర్న్ చేద్దాం అనుకుంటున్నారు. చూసారా, ఈ పేషెంట్కి మీరు రిటర్న్ ఇచ్చేసారు. అప్పుడు ఈ రిటర్న్ బిల్ అనేది మనము ఇస్తామన్నమాట. రిటర్న్ బిల్ చేయగానే ఈ అమౌంట్ మీ అకౌంట్లో నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు డూప్లికేట్ ప్రింట్స్లో చూడండి, మనకి ఇది కనిపిస్తుంది ఇక్కడ స్టిల్, కానీ రిటర్నా లేదా అన్నది మీకు return status, return or not return అంటే మన దగ్గర cash in in cash three hundred plus two hundred five hundred rupees మన దగ్గర డెస్క్లో ఉంది అని అర్థం అనమాట. When when it comes to settlements ఇక్కడ మనకి హ్యాండ్ ఓవర్లో చూసారా కనిపిస్తుంది, ఇక్కడ టోటల్ మీ మీ పేరు మీద ఉన్న డ్యూ అమౌంట్ అనేది ఎంత ఉంది అనేది కనిపిస్తుంది. మీరు ఈ డ్యూ అమౌంట్ మీ డిపార్ట్మెంట్ హెడ్కి కానీ, లేదా డాక్టర్కి కానీ, లేదా హాస్పిటల్ మేనేజ్మెంట్కి కానీ మీరు సబ్మిట్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఐడికి ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. ఇన్ this case నేను యాక్చువల్గా అడ్మిన్ అకౌంట్ నుంచి చేశాను, బట్ మేము ఇన్ జనరల్గా ఈ అమౌంట్ అనేది సో అండ్ సో పర్సన్కి ఇక్కడ ఎవరైతే అడ్మినిస్ట్రేటర్ ఎంయూబీ రావు గారు అని ఉన్నారో ఆయనకి మేము ఎండ్ ఆఫ్ the day ప్రతిరోజు క్యాష్ హ్యాండ్ ఓవర్ చేస్తాము. సో ఎంత క్యాష్ అయితే మేము హ్యాండ్ ఓవర్ చేస్తున్నామో ఆ క్యాష్ అంతా కూడా మనం కంపల్సరీ కూడా ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళాలన్నమాట. వన్స్ హ్యాండ్ ఓవర్ చేయగానే ఇది వాళ్ళ అకౌంట్లో మీ అకౌంట్లో నుంచి జీరో అయిపోతుంది, వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. బట్ స్టిల్ వాళ్ళు వాళ్ళ అకౌంట్లో నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకున్న తర్వాతే మీకు ఇదంతా ఎంటీ అయిపోతుంది అనమాట. పెండింగ్ యూజర్ పెండింగ్ చూపిస్తుంది అనమాట. సో ఇది టోటల్గా బిల్లింగ్ ఆప్షన్స్లో ఉన్న బిల్లింగ్స్ అనమాట. ఒకవేళ ఐపీ బిల్లింగ్ ఉందనుకోండి, ఏదైనా పేషెంట్ అడ్మిట్ అయ్యి ఉన్న పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఐపీ బిల్లింగ్ చేయాలి అనుకున్నప్పుడు మనము ఇక్కడ బిల్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ అడ్మిటెడ్ పేషెంట్స్ ఎవరు లేరనుకోండి, వాళ్ళది డీటెయిల్స్ రావు. మీకు ఇక్కడ ఐపీ బిల్లింగ్లోకి వెళ్తే అడ్మిట్ అయిన పేషెంట్ ఉన్నారు కాబట్టి మీకు ఇక్కడ వస్తుంది. ఒకవేళ అడ్మిట్ అయిన పేషెంట్స్ ఎవరు లేరనుకోండి ఏమి ఉండదు. ఒకవేళ అడ్మిట్ అయిన పేషెంట్స్ ఉంటే మీరు అడ్మిట్ పేషెంట్ మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ సర్వీసెస్ యాడ్ చేయాలన్నమాట. న్యూ ఐటమ్ ఏదైనా యాడ్ చేయాలనుకున్నారు, వాళ్ళకి ఏదైనా సిబిపి రికమెండ్ చేశారు డాక్టర్, సో మీరు ఇక్కడ అది యాడ్ చేసి ప్రింట్ తీయాలన్నమాట. సో OPD ఓపీ బిల్లింగ్ అంతా మీకు సర్చ్ పేషెంట్లోను ప్రొవిజనల్ క్లియరెన్స్లో జరుగుతుంది. అది ఐపీడీ అయినా OPD అయినా కానీ ప్రొవిజనల్ క్లియరెన్స్లో జరుగుతుంది. But most of the O P D services అన్నీ కూడా మీరు సర్చ్ పేషెంట్లో చేస్తారు. ఐపీ బిల్లింగ్ అనేది ఐపీ బిల్లింగ్లో మాత్రమే చేస్తారనమాట. సో ఈ ఐపీ బిల్లింగ్ అనేది కూడా చాలా కేర్ఫుల్గా చేయవలసిన ఆ బిల్లింగ్ ఆప్షన్స్. సో ఇక్కడ మీరు ఏదైనా కానీ OPD, ఐపీడీ సర్వీసెస్ ఏదైనా కానీ మనం ఇక్కడ చేయొచ్చు. ఒక ఇన్వెస్టిగేషన్స్ అనే కాదు, వేరే OPD సర్వీసెస్ మీకు ఏదైనా ఉన్నాయి, ఐపీడీ సర్వీసెస్ ఏదైనా ఉన్నాయి, సర్జికల్ ఐటమ్స్ ఉన్నాయి, బెడ్ చేంజెస్ ఉన్నాయి, అన్నీ కూడా మీరు ఇక్కడ అడే బిల్లింగ్ ఐటమ్స్లో చేయొచ్చు అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ మాడ్యూల్ వచ్చేసి అడ్మిషన్ అనమాట. సో అడ్మిషన్ అనేది నేను సపరేట్ వీడియో క్రియేట్ చేసి పెడతాను. Thank you.